మన చలనచిత్ర సీమ రంగంలో వరుస షాకింగ్ సంఘటనలు వింటూ వస్తున్నాం. అయితే ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులను ఎంతో మందిని కోల్పోతూ ఉంటే అందులో కొంతమంది వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో కాలం చేస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా, పైగా పోయేంతటి వయసు కూడా లేకుండా చిన్న వయసులోనే హఠాత్తుగా గుండెపోటుతో కన్ను మూస్తున్న యంగ్ ఆర్టిస్టులు అంటూ వస్తున్న వార్తలు ప్రతి ఒక్కరిని కలవరపెట్టేలా చేశాయి. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి నెగిటివ్ షేడున్న పాత్రలోనూ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ చిత్రసీమ రంగంలో స్టార్ నటుడిగా గుర్తింపు సంపాదించుకుని అలరించిన ఓ యంగ్ ఆర్టిస్ట్ కేవలం 48 ఏళ్ల వయసులోనే హఠాత్తుగా గుండెపోటుతో కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఇంతకీ ఆ స్టార్ యాక్టర్ ఎవరో తెలిస్తే అందరము ఆశ్చర్యపోవలసిందే. మరి ఆ నటుడు ఎవరో కాదండి, డేనియల్ బాలాజీ. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి అవ్వడానికి తమిళ్ ఆర్టిస్ట్ అయిన నటుడిగా అడుగుపెట్టి డైలీ టీవీ సీరియల్స్తోనూ, పైగా తన సినిమాలతోనూ నెగిటివ్ షేడున్న పాత్రలోనూ, పాజిటివ్ షేడున్న పాత్రలోనూ ఇటు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, ఓ విలన్గా మన తెలుగు ప్రేక్షకులకి సుపరిచితుడు. ఇక డేనియల్ బాలాజీ సినీ ప్రయాణ విషయంలోకి వెళ్తే ఇతడు చిన్న వయసులోనే సినిమా రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది. ఇక మొట్టమొదటిసారిగా యూనిట్ ప్రొడక్షన్ మేనేజర్గా కమల్ హాసన్ నటించిన మరుదనాయగం అన్న సినిమాకి పనిచేస్తున్న నేపథ్యంలోనే బుల్లితెరపై బాలాజీ టెలిఫిలిమ్స్ వారు నిర్మిస్తున్న చిట్టి అన్న డైలీ టీవీ సీరియల్ ద్వారా నటించే అవకాశం రావడం జరిగింది. ఇక చిట్టి డైలీ టీవీ సీరియల్లోని డేనియల్ పాత్ర అతనికి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత వరుసగా డైలీ టీవీ సీరియల్ అలాగే మరియు ఇంకెన్నో సీరియల్స్ లో నటించారు. ఇలాంటి నేపథ్యంలోనే వెండితెర రంగంలో కూడా ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, లీడ్ యాక్టర్గా నటించడం జరిగింది. మొట్టమొదటిసారిగా నటించిన సినిమా ఏప్రిల్ మదాతిల్. ఇక ఇదే సినిమా మన తెలుగులో వాళ్ళిద్దరూ అన్న పేరుతో డబ్ చేయబడింది. అలా తమిళ చిత్రసీమ రంగంలోకి నటుడిగా అడుగుపెట్టిన అతడి సినీ కెరియర్ని మలుపు తిప్పిన సినిమానే సూర్య బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన కాకా కాకా సినిమా. ఈ సినిమాలోని ఓ పోలీస్ ఆఫీసర్గా సూర్యకి బెస్ట్ ఫ్రెండ్గా నటించాడు. ఈ సినిమా ద్వారా అతడికి యాక్టర్గా మంచి గుర్తింపు. అలా వరుస సినిమా అవకాశాలతో తమిళ్లో ఎన్నో సినిమాల్లో లీడ్ యాక్టర్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, ముఖ్యంగా నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటించి అలరించాడు. ఇక కేవలం తమిళ్ మాత్రమే కాదండి, మన తెలుగులో కూడా డేనియల్ సుపరిచితుడు. ఇక తెలుగులో డేనియల్ నటించిన సినిమాలు అంటే ఘర్షణ. మన స్టార్ హీరో వెంకటేష్ నటించిన ఘర్షణ సినిమాలో ఒక పోలీస్ ఆఫీసర్గా కనిపించింది ఎవరో కాదు, మన డేనియల్ బాలాజీయే. ఇక ఆ తర్వాత సాంబాలో ఓ రౌడీగా, చిరుతాలో బీకు పాత్రలోను, సాహసమే శ్వాసగా సాగిపోలో ఓ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, టక్ జగదీష్లో వీరేంద్ర పాత్రలో ఇలా విలన్గా మనందరికీ సుపరిచితుడు. దాదాపు 50కి పైగా సినిమాలలో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో అలరిస్తూనే మరోపక్క బుల్లితెర రంగంలో కూడా సీరియల్ ఆర్టిస్ట్గా రాణించడం జరిగింది. అలాంటి డేనియల్ బాలాజీ కుటుంబ నేపథ్యం మొత్తం సినిమా రంగానికి చెందిన వాళ్లే. ఇతడి మామయ్య సిద్ధలింగయ్య తమిళ చిత్రసీమ రంగంలోనూ కన్నడ సినిమా ఇండస్ట్రీలోనూ స్టార్ ప్రొడ్యూసర్గా, స్క్రిప్ట్ రైటర్గా పనిచేయడం జరిగింది దాదాపు 30 ఏళ్లకి పైగా. ఇక అంతేకాదు, డేనియల్ బాలాజీ మేనల్లుడు మన టాలీవుడ్ ఇండస్ట్రీకి ఇచ్చే సుపరిచితుడు అయిన నటుడు. తమిళ్లో కూడా ఎన్నో సినిమాల్లో హీరోగా నటించి అలరించాడు. అతడు ఎవరో కాదండి, అథర్వ. ఇక అథర్వ కూడా గద్దలకొండ గణేష్ సినిమాతో లీడ్ యాక్టర్గా మనందరికీ సుపరిచితుడే. అలా కుటుంబం మొత్తం సినీ నేపథ్యానికి చెందిన వాళ్లే. అలాంటి డేనియల్ బాలాజీ ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు. హఠాత్తుగా గుండెలో నొప్పి అని చెప్పడం, కుటుంబ సభ్యులు హుటాహుటిన అతడిని హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ట్రీట్మెంట్ జరుగుతున్న నేపథ్యంలోనే కార్డియాక్ అరెస్ట్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇటు ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఇది తమకు ఒక షాకింగ్ సంఘటన అని, ఈ నిజాన్ని నమ్మలేకపోతున్నాము, డేనియల్ లేడు అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాము అంటూ ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరు అవుతూ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీలోకి ఓ నటుడిగా అడుగుపెట్టి ముఖ్యంగా నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలతో, విలనిజాంతో మనందరికీ సుపరిచితుడిగా నిలిచిన మన టాలీవుడ్ నటుడు డేనియల్ బాలాజీ ఇలా అకస్మాత్తుగా గుండెపోటుతో చిన్న వయసులోనే కన్నుమూయడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి షాకింగ్ సంఘటన నుంచి అతడి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే మనోనిబ్బరాన్ని ఆ దేవుడు వాళ్ళకి పరిపూర్ణంగా అందించాలని, డేనియల్ బాలాజీ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు కలిగించాలని మనందరూ కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.